నమస్తే. ప్రాతస్మరణలోని మూడో మంత్రం. ఓం భగ ప్రణేతర్భగ సత్యరాధో భగే మాం ధియముదవాదదన్నః భగ ప్రణో జనయ గోభిరశ్వైర్భగ ప్రణృభిర్నువంతస్యామా. ఇందులో ఈ మంత్రము ఇది ఋగ్వేదంలోని 7వ కాండములోని 41వ అధ్యాయంలోని 3వ మంత్రం. ఈ మంత్రంలోని మనం పదాలను తీసుకుంటే ఇందులో భగ అంటే ఓం భగ ప్రణేతర్, భగ అంటే భజనీయుడగు, అంటే పూజింపదగుడగు, పూజింపదగినవాడగు ఈశ్వరుడు. ప్రణేత, ప్రణేత అంటే మార్గదర్శకుడు, అంటే పూజనీయుడైన పరమేశ్వరుడు మనకు మార్గదర్శకుడు. భగః ఓ ఐశ్వర్య సంపన్న, ఈశ్వరుడు ఐశ్వర్య సంపన్నుడు. సత్యరాధ అతడు సత్యానికి ధని, అంటే సత్యము అతనిలో అనంతంగా ఉంది. భగః ఓ ఐశ్వర్య ప్రదాత, నీవు ఇమాం ధియం అంటే ఈ బుద్ధిని, దదత్, దదత్ అంటే ఇచ్చుచు, ఏ బుద్ధిని? సద్బుద్ధిని. సద్బుద్ధి అంటే సత్యాన్ని గ్రహించేది, ఐశ్వర్యాన్ని గ్రహించేది, సర్వసంపన్నం చేసే బుద్ధిని ఇచ్చుచు నహ మమ్ములను ఉత్తవ రక్షింపుము. అంటే మనకు మంచి బుద్ధి ఉంటే మంచి కర్మలు చేస్తాము. మంచి కర్మలు చేసినప్పుడు ఈశ్వరుడు మనను రక్షిస్తాడు. అంటే మంచి బుద్ధినిమ్మని ఆ ఐశ్వర్య సంపన్నుడైన పరమేశ్వరుని మనము ప్రార్థిస్తున్నాము. ఓ భగవాన్, భగః అంటే ఓ భగవాన్, నహ మమ్ములను, గోభిహి గోవులతో, అశ్వైహి అశ్వములతో అంటే గుర్రములతో, ప్రజనీయ జన్మింపజేయము. భగ ఓ దివ్య ప్రకాశక దేవ, నృభిహి నాయకులతో కూడి, నృవంతః నాయకులు గలవారముగా, ప్రస్యామ అగుదుముగాక. అంటే ఓం భగ ప్రణేతర్ భగ సత్యరాధో భగే మాం దియముదవా దదన్నః భగప్రణోజనయ గోభిరశ్వైర్ భగప్రనృభిర్నువంతస్యామ. ఇక్కడ భగ భగ అనే పదము చాలాసార్లు వచ్చింది. భగ అంటే భజనీయుడు, భగ అంటే ఐశ్వర్య సంపన్నుడు, భగ అంటే ఐశ్వర్యప్రదాత, భగ అంటే దివ్య గుణయుక్తుడగు దేవ అని భగ భగ అనే పదము చాలాసార్లు రావడము ఈశ్వరుని యొక్క అనేక నామాలను తెలియజేస్తుంది. అంటే ఈశ్వరుడు పూజించుటకు యోగ్యుడు గనుక, అంటే మనము గౌరవించాలంటే ఈశ్వరుణ్ణి, మనము పూజించాలంటే ఈశ్వరుణ్ణి, తెలుసుకోవాలంటే ఈశ్వరుణ్ణి, పొందాలంటే ఈశ్వరుణ్ణి. అంటే అన్నిటికీ అర్హత గల తత్వం ఈశ్వరతత్వం. ఆ ఈశ్వరతత్వాన్ని మనము సద్బుద్ధి కోసము ప్రార్థించాలి. ఆ ఈశ్వరతత్వం ఎలాంటిది అనేది మనకు తెలిస్తే ఆ ఈశ్వరుని ధరించడం సాధ్యమవుతుంది. ధరించడం సాధ్యమైతేనే మనము అంటే స్వరూపం తెలిసినప్పుడు ధరిస్తాము. ధరిస్తేనే మన బుద్ధులు ప్రేరేపించబడతాయి. బుద్ధులు ప్రేరేపించబడి మనము ఐశ్వర్య సంపన్నులమవుతాము. తర్వాత సకల జీవులతో కూడిన వారమవుతాము. ఇక్కడ గుర్రములు, తర్వాత గోవులు, అంటే ఇక్కడ గుర్రములు గోవులు అనే కాదు, సమస్త జీవులు కూడా. అంటే మనము జీవించాలంటే జీవ వైవిధ్యము చాలా ముఖ్యమైనది. జీవ వైవిధ్యం లోపల అనేక జీవులు ఉంటాయి. అందులో మనము అశ్వములను, తర్వాత ఆవులను, అంటే గుర్రములను ఆవులను తీసుకున్నాం కానీ వీటితో పాటు మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా సాయం చేసే ప్రతి జీవులు మనతో ఉండి, అంటే ఏ జీవి యొక్క జాతి కూడా నశించకుండా వాటి యొక్క జనాభా స్థిరంగా ఉండి మనకు ప్రత్యక్షంగా పరోక్షంగా మేలు చేస్తూ ఉండాలని ఈశ్వరుని ప్రార్థిస్తున్నాం. అంటే దీని లోపల జీవ వైవిధ్యాన్ని మనం కోరుకుంటున్నాం. అంటే మేము సంపన్నులం కావాలంటే, సుఖాన్ని శాంతిని పొందాలంటే ఈ జీవ వైవిధ్యం కూడా ఉండాలి. అంతేకాదు ఇక్కడ నృభిహి, నృభిహి అంటే నాయకులు, నృవంత అంటే నాయకులతో కూడి, ప్రస్యామ అంటే అగుదుముగాక, అంటే నాయకులతో కూడి నాయకులు గల వారము అగుదుముగాక. అంటే నాయకులతో కూడి అంటే మేము నాయకత్వాన్ని వహిస్తూ, దగ్గరి వారు నాయకత్వాన్ని వహిస్తూ ఉండాలి. అంతేకాదు, నాయకులు మనకు అనుకూలంగా ఉండాలి. నాయకులు మనవారు కావాలి, ఆ నాయకులు మనకు అనుకూలంగా ఉండాలి. అంటే ఇక్కడ క్షాత్ర ధర్మం కూడా పవిత్రంగా ఉండాలి, అది మనకు సహకరించాలని ఈ మంత్రంలో కోరుకోవడం జరుగుతుంది. అంటే ఈశ్వరుణ్ణి ప్రార్థించే విధానము సంపూర్ణంగా ఉంటుంది. అంటే మనకు సుఖము రావాలంటే మనకు సద్బుద్ధి ఉండాలి. సద్బుద్ధి ఉండాలంటే ఈశ్వరుని మనము ధరించగలగాలి. ఈశ్వరుని ధరించాలంటే ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావాలు మనకు తెలియాలి. తెలిస్తేనే ఈశ్వరుని మనం ధరిస్తాము, లేకుంటే ధరించలేము. అంటే స్వరూప జ్ఞానము లేకుండా ఈశ్వరుని ధారణ జరగదు. ఈశ్వరుని ధారణ జరగాలంటే స్వరూప జ్ఞానం ఉండాలి. ఇక్కడ ఈశ్వరుడు భజనీయుడని, ఈశ్వరుడు ఐశ్వర్య సంపన్నుడని, ఈశ్వరుడు ఐశ్వర్య ప్రదాత అని ఒక భగ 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 అనే అర్థానికి, అంటే పదానికి ఇన్ని అర్థాలు వచ్చాయి. అంటే మనము ఒక పదం ద్వారా ఈశ్వరుణ్ణి అనేక రకాలుగా మనం భావించవచ్చు. అతని యొక్క గుణకర్మ స్వభావాలు అనంతం కనుక పదాలు సరిపోవు. ఒక్కొక్క పదానికి అనేక నామాలు రావడం జరుగుతూ ఉంటుంది. అతడు సత్యరాధ అంటే సత్యానికి సత్యధని అంటే సత్యం అనే ధనంతో కూడినవాడు. సత్యముకు అతడు పూర్తిగా నిలయం. అంటే అతనిలో అనంతమైన సత్యం ఉంది, అంటే సత్య జ్ఞానం ఉంది. అంటే ప్రతి దాని గురించి కూడా ఈశ్వరుని లోపల ఉంది. అందుకే అతడు సత్యధని. సత్యధని అంటే సత్యానికి అతడు ఒక పెద్ద కోశం. తర్వాత అతడు మనకు అంటే ఈ బుద్ధిని, అంటే అంతఃకరణాలు ఇచ్చింది ఈశ్వరుడే. అంటే మహాతత్వము అంటే బుద్ధితత్వము, అహంకారతత్వము, మనస్సు, ఇవి మూడింటిని కలిపి అంతఃకరణం అంటారు. ఈ అంతఃకరణాన్ని ఇచ్చింది ఎవరు? ఈ బుద్ధిని ఇమాం దియం, ఇమాం దియం, ఈ బుద్ధిని, బుద్ధితో కూడిన మిగతా అంతఃకరణాలు ఇచ్చింది ఎవరు? దదత్, ఇచ్చేవాడు ఈశ్వరుడే. ఆ ఈశ్వరుణ్ణి మనము అంటే ధరించడం ద్వారా, ధ్యానించడం ద్వారా మనకు సకల ఐశ్వర్యాలు మనకు లభించి మనము ఆనందంగా ఉండగలము. అంటే కేవలము భౌతిక ఆనందాలే కాదు, ఆధ్యాత్మిక ఆనందాన్ని కూడా పొందగలము ఈశ్వరుణ్ణి మనము స్మరించడం ద్వారా. అంటే ప్రాతకాలంలోనే ఈశ్వరుని మనము పవిత్రమైన భావంతో, అంటే ఈశ్వరుని యొక్క పవిత్రమైన భావంతో మన మనసును నింపడం ద్వారా మన మనసు సకారాత్మకంగా మారుతుంది. ఇక్కడ ఈశ్వరుని యొక్క ఉపాసన మన లోపల పవిత్రతను తీసుకొస్తుంది, తర్వాత ప్రసన్నతను తీసుకొస్తుంది, ప్రజ్ఞను తీసుకొస్తుంది. ఇక్కడ ప్రసన్నత అంటే మనకు ఒక ఆనందం కలుగుతూ ఉంటుంది. ఇక పవిత్రత అంటే మన లోపల ఎలాంటి స్వార్థభావం ఉండదు. తర్వాత ప్రజ్ఞ అంటే మనలో అజ్ఞానం ఉండదు. అంటే ఈశ్వరుని ఉపాసించడం ద్వారా ప్రసన్నత, ప్రజ్ఞ, పవిత్రత ఇవి లభిస్తాయి. అంటే ఈశ్వరుని ఎందుకు ఉపాసించాలంటే ఈశ్వరుని ధరించడం ద్వారా మన లోపల పవిత్రత వస్తుంది. ఈశ్వరుని ధరించడం అంటే ఈశ్వరుని స్వభావం గురించి మనం ఆలోచించడం, ఈశ్వరుని కర్మల గురించి ఆలోచించడం, ఈశ్వరుని గుణముల గురించి ఆలోచించడం. అవి మనం ఆలోచించడం ద్వారా ఏమవుతుంది? మన మనసు ఈశ్వరుని ధరిస్తుంది. ఈశ్వరుని ధరించడం ద్వారా మన యొక్క అంతఃకరణం అనేది ప్రేరేపించబడుతుంది. ప్రేరేపించబడి భోగాపవర్గములు సాధించడానికి సహకరిస్తుంది. ఆ విధంగా మనము ప్రాతకాలము మొదలు చేయవలసిన పని బ్రహ్మముహూర్తము లేవగానే ఈశ్వరుని ప్రార్థించాలి. ఈశ్వరుని ప్రార్థించిన తర్వాతనే మిగతా పనులు చేయాలి. మొట్టమొదటి మనస్సు యొక్క పని ఈశ్వరుని ఉపాసన అయి ఉండాలి. అప్పుడే మనము జీవితం అంతా కూడా ఆనందంగా ఉండగలము, తర్వాత మోక్షాన్ని పొందగలము. నమస్తే.